వర్కింగ్ జర్నలిస్టుల ఆఫ్ ఇండియా మేడిపల్లి మండల కమిటీ ఎన్నిక. అధ్యక్షుడిగా కూరెళ్ల ఉపేందర్, ప్రధాన కార్యదర్శిగా వావిలాల చంద్రశేఖర్ ఎన్నికయ్యారు. వర్కింగ్ జర్నలిస్ట్ ఆఫ్ ఇండియా మేడిపల్లి మండల అడహక్ కమిటీ కార్యవర్గాన్ని ప్రకటించారు. బుధవారం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి రావికంటి శ్రీనివాస్, రాష్ట్ర కమిటీ ఉపాధ్యక్షులు కరుణాకర్, రాష్ట్ర కార్యదర్శి ప్రమోద్ కుమార్ తదితరుల పర్యవేక్షణలో మేడిపల్లి మండల కార్యవర్గ సమావేశాన్ని నిర్వహించారు. ఈ సమావేశంలో సభ్యుల ఏకాభిప్రాయం మేరకు మేడిపల్లి మండల అధ్యక్షుడిగా కూరెళ్ల ఉపేందర్, ప్రధాన కార్యదర్శిగా వావిలాల చంద్రశేఖర్, కోశాధికారిగా శ్రీనివాస్లను ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. వీరితో పాటు ఉపాధ్యక్షులుగా చంద్రశేఖర్, సురేష్ చౌదరి, సంయుక్త కార్యదర్శిగా నందీశ్వర్, కార్యనిర్వాహక కార్యదర్శిగా వెంకన్న ఎన్నికయ్యారు. శంకరాచారి, ప్రవీణ్, నరేందర్, కిరణ్ నాయక్, ఎంఎంఎస్ చార్జ్, కమలాకర్, ప్రకాష్, రత్నకుమార్, దీపక్, కృష్ణ, ఎల్లేష్ తదితరులు ఎగ్జిక్యూటివ్ సభ్యులుగా ఎన్నుకున్నారు. నూతన కార్యవర్గాన్ని నూతన కార్యవర్గాన్ని అభినందించిన రాష్ట్ర కమిటీ ప్రతినిధులు వారిని ఘనంగా సన్మానించారు. జర్నలిస్టుల సంక్షేమమే డబ్ల్యూజేఐ లక్ష్యం. రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా రావికంటి శ్రీనివాస్. క్షేత్రస్థాయిలో పనిచేసే జర్నలిస్టులకు అండగా నిలుస్తూ వారి సంక్షేమమే ప్రధాన లక్ష్యంగా వర్కింగ్ జర్నలిస్ట్ ఆఫ్ ఇండియా పనిచేస్తుందని రాష్ట్ర ప్రధాన కార్యదర్శి రావికంటి శ్రీనివాస్ అన్నారు. జాతీయ స్థాయిలో ఆవిర్భవించి పదిహేడు రాష్ట్రాల్లో విస్తృత సేవలు అందిస్తున్న డబ్ల్యూజేఐ జర్నలిస్టుల ఆదరణ పొందుతూ తెలంగాణలోనూ వేగంగా విస్తరిస్తుందని తెలిపారు. విలువలతో కూడిన జర్నలిజాన్ని అభివృద్ధి చేయడమే ప్రధాన లక్ష్యంగా పనిచేస్తున్న డబ్ల్యూజేఐ త్వరలోనే మీడియా రంగంలో ప్రత్యామ్నాయ శక్తిగా ఎదుగుతుందని చెప్పారు. సమాజాన్ని ఎంతో ప్రభావితం చేసే జర్నలిస్టులు క్రమశిక్షణతో, మెలకువతో మన గుర్తింపును కాపాడుకోవాలని సూచించారు. డబ్ల్యూజేఐలో ఉన్న ప్రతి జర్నలిస్టు ఐకమత్యంతో పనిచేసి ఒకరికి ఒకరు అండగా నిలవాలని రాష్ట్ర నాయకత్వం సైతం పూర్తి స్థాయిలో సహకారం అందిస్తుందని ఆయన భరోసా ఇచ్చారు. ఈ సమావేశంలో పాల్గొన్న రాష్ట్ర కార్యదర్శి ప్రమోద్ కుమార్, రాష్ట్ర ఉపాధ్యక్షులు కరుణాకర్ మాట్లాడుతూ ప్రస్తుతం జర్నలిస్టులు ఎదుర్కొంటున్న సమస్యలు, వారి సంక్షేమం పట్ల ప్రభుత్వాలు అవలంబిస్తున్న విధానాలను వివరించారు. జర్నలిస్టుల సంక్షేమం కోసం డబ్ల్యూజేఐ చేపట్టే కార్యాచరణపై అవగాహన కల్పించారు.
ఇంకా నేరుగా విషయానికి వద్దాం.
వర్కింగ్ జర్నలిస్ట్ ఆఫ్ ఇండియా ఇది ఒక జాతీయ స్థాయి యూనియన్. భారతీయ మజ్దూర్ సంఘకి అనుబంధంగా రెండు వేల పదిహేడులో ఏర్పాటై పదిహేడు రాష్ట్రాల్లో పనిచేస్తాం. తెలంగాణలో దాదాపు వన్ అండ్ హాఫ్ ఇయర్గా నుంచి కార్యక్రమాలు చేస్తున్నా కూడా ఒక ఆరు నెలలు ఏడు నెలలుగా కొంత విస్తృత స్థాయిలో జిల్లాల్లోకి చొచ్చుకెళ్తాం.
చెప్పు.
మనం
మీటింగ్
విస్తరణ దశలో ఉన్నాం. ఈ విస్తరణ దశలో మండల స్థాయికి చేరుకోవడం అనేది, ఇక్కడ జరగడం అనేది శుభపరిణామం. అంటే మనం గ్రేటర్ హైదరాబాద్
ఏం కాదు, చాలా రోజులు వస్తాను, వస్తాను, వస్తాను.
కమిటీ వేసాము, గ్రేటర్ హైదరాబాద్ మహానగర్ భాగ్యనగర్ కమిటీ వేసాము, రాష్ట్ర కమిటీ ఉంది, చాలా జిల్లాల్లో కమిటీలు ఏర్పాటయ్యాయి, చాలా ఉత్సాహంగా పనిచేస్తూ ఉన్నారు.
ఆఫీసర్కి వస్తాడు, మా ఇంటికి వస్తాడు, మా ఇంటికి వస్తాడు,
చాలా కార్యక్రమాలు కూడా చేపడుతూ ఉన్నాం. ఇక ముందు కూడా చేపట్టాల్సిన కార్యక్రమాలు కూడా ఉన్నాయి.
మా ఇంటికి దిగాలి.
మనం అతి త్వరలో కరుణాకర్జీ చెప్పినట్లు ప్రత్యామ్నాయ యూనియన్గా ఆవిర్భవించడం అనేది తథ్యం.
తీసుకొని వస్తే లేకపోతే.
విలువలతో కూడిన జర్నలిస్ట్ జర్నలిజాని కోసం, విలువలతో కూడిన జర్నలిస్టుల ఐక్యతకి మనం ఈ సంస్థ పనిచేస్తాం. అఖిల భారత స్థాయిలో నిర్ణయాలు జరుగుతాయి. రాష్ట్ర కమిటీ అందరితో ప్రజాస్వామ్యయుతంగా మాట్లాడుతూ ఉంది. ఇందులో స్వచ్ఛందంగా చేరడానికి మీరంతా ముందుకు రావడం అనేది ముందుగా మీకు అందరికీ అభినందనలు, మనస్ఫూర్తిగా స్వాగతం పలుకుతున్నాను. ఎందుకంటే ఇక్కడ ఉపేందర్ గారు ఎవరో నాకు తెలియదు, వెంకన్న గారు ఎవరో తెలియదు, నందు ఎవరో తెలియదు, చంద్రశేఖర్ ఎవరో తెలియదు, నేనెవరో మీ ఎవరికి తెలియదు. కానీ డబ్ల్యూజేఐ వర్కింగ్ జర్నలిస్ట్ ఆఫ్ ఇండియా భారతీయ మజ్దూర్ సంఘ అనుబంధంగా పనిచేస్తున్న సంస్థ అని చెప్పి గుర్తించి స్వచ్ఛందంగా వెంకన్న రావడం, వెంకన్న తర్వాత మన ఉపేందర్ని పరిచయం చేయడం, ఉపేందర్ గారు మీ అందరినీ కోఆర్డినేట్ చేయడము, ఇంతమంది ఇక్కడ సమావేశం కావడము చాలా ఆనందంగా ఉంది నాకు. ఇదంతా కూడా ఏదో రావికంటి శ్రీనివాస్ అంటే మరి ఏదో జాతీయ స్థాయిలో రాష్ట్ర స్థాయిలో జర్నలిస్ట్ యూనియన్లో గుర్తింపు ఉన్న నాయకుడేం కాదు. జర్నలిజంలో నాకు ఒక ఉంది, కానీ జర్నలిస్ట్ యూనియన్గా మరి ఇప్పుడున్న జర్నలిస్ట్ యూనియన్లలో ఉన్న నాయకులకు ఉన్నటువంటి పేరు ప్రఖ్యాత కూడా ఏం లేవు. కొత్తగా వచ్చినప్పటికి కూడా కేవలం యూనియన్ పేరు, భారతీయ మజ్దూర్ సంఘ అనుబంధం చూసి మీరంతా రావడం అనేది చాలా సంతోషించాల్సిన విషయం. మీ అందరికీ స్వాగతిస్తూనే భారతీయ మజ్దూర్ సంఘ్ డబ్ల్యూజేఐ క్రమశిక్షణకు లోబడి మీరందరూ పనిచేయాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. ఒక జర్నలిస్ట్గా సమాజంలో మీకు గౌరవం ఉంది, గుర్తింపు ఉంది, మీకంటూ ఒక ప్రత్యేకమైనటువంటి నైపుణ్యంతో మీరు పోరాడుతున్నారు. దాంతో పాటుగా మీరు చేసే శ్రమ వల్ల మనం అందరం ఒకటే. ఇక్కడ మీరు భవిష్యత్తులో కూడా ఏంది, ఒకరికొకరు అండగా ఉంటాం. మనం ఇక్కడ ఉన్నటువంటి జన పదహారు మంది పదిహేడు మంది కావచ్చు, కానీ ఇది ఒక పెద్ద సందేశం వెళ్తుంది మహానగరానికి. మహానగరంలో రాష్ట్రానికి ఒక సందేశం వెళ్తుంది. నాకు తెలిసి రాష్ట్రంలో రెండో మండల కమిటీ భీమదేవరపల్లిది మొదటి మండల కమిటీ కరీంనగర్ జిల్లాలో. ఇది రెండో మండల కమిటీ. మనం జిల్లా స్థాయిలో కమిటీలు వేసాం తప్ప ఎక్కడ మండల కమిటీలు వేయలేదు. ఇది రెండోది. సో ఇక్కడ మీకున్నటువంటి ఆసక్తిని దృష్టిలో పెట్టుకొని మండల కమిటీని మనం ఈరోజు ప్రకటించుకుంటున్నాం. అయితే దీనికంటూ కొన్ని మనకు నిబంధనలు ఉన్నాయి. మనకు రాష్ట్ర కమిటీ ఆమోదం ఉండాలి, జాతీయ కమిటీ ఆమోదం ఉండాలి. ఇది ప్రారంభ దశలో ఉన్నాం మనం. అందువల్ల ఈరోజు మనం అడహాక్ కమిటీని ప్రకటిస్తున్నాం. ఇక్కడ గత గత సమావేశం జరిగి కూడా రెండు నెలలు అయిందా? రెండు నెలల నుంచి కొంతమంది నాకు టచ్లో ఉన్నారు, కొంతమంది ఇక్కడ మనతో మాట్లాడుతూ ఉన్నారు. సరే, ఎవరు ఏంటి నేపథ్యం పూర్తిగా తెలియకున్నా కూడా మీ ఆసక్తి ఉత్సాహాన్ని చూసి ఈ మండల కమిటీలో అడహాక్ కమిటీని ప్రకటిస్తున్నాం ఈరోజు. అడహాక్ కమిటీ అతి త్వరలో జాతీయ కమిటీ, మన రాష్ట్ర కమిటీ ఆమోదం తర్వాత నగర కమిటీ బాధ్యులు కూడా ఇక్కడికి వచ్చి, మహానగర కమిటీ బాధ్యులు కూడా వచ్చి మీకు పూర్తి స్థాయి కమిటీని ప్రకటిస్తారు. ఈలోపు మీరు ఏంటంటే సభ్యత్వ సేకరణ మీద కొంత దృష్టి పెట్టాలి. ఇది మేడిపల్లి మండలానికే పరిమితం చేయకుండా మీరు ఇక్కడ ఉప్పలు మనకు కలిసిపోయినట్టుగా ఉంటుంది. మనకు బోడుప్పల్ మనకు అంత కలిసి ఉంటాం, ఉప్పలు బోడుప్పల్ పిర్జాది కూడా ఈ అన్ని ప్రాంతాల్లో మనతో కలిసి పనిచేసేటువంటి సహచర జర్నలిస్టులు ఉంటారు. వాళ్ళందరినీ కూడా ఇందులో మీ పని మండలానికి పరిమితం కాకుండా ఈ చుట్టుపక్కల ప్రాంతాలు కూడా విస్తరించాలి. హైదరాబాద్ నగర కమిటీలో కూడా మీరు కీలక పాత్ర పోషించాలి. ఈ ప్రాంతం నుంచి మనం మేడిపల్లి ఈ ప్రాంతం నుంచి మనం నగర కమిటీలో కూడా సేవలు సేవలు అందించే వాళ్ళకి మేము స్వాగతం పలుకుతా ఉన్నాం. ఈరోజు.